వికలాంగులకు ట్రైసైకిల్ ఇచ్చే కార్యక్రమం ఈరోజు జరిగింది. మొత్తం మహబూబ్నగర్ నియోజకవర్గంలో ఇరవై తొమ్మిది మందికి వాళ్ళని గుర్తించి ప్రైవేట్ సంస్థ ద్వారా మన ఇక్కడ డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్స్ వాళ్ళ చొరవ ద్వారా ఈరోజు ట్రైసైకిల్ ఇప్పిస్తూ ఉన్నాం. ఇంకా కూడా అనేక మంది వికలాంగులు మా నియోజకవర్గంలో, నియోజకవర్గ కేంద్రంలో ట్రైసైకిల్ కావాలని కోరుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా one by one one by one ఒక్కొక్కరికి ట్రైసైకిల్స్ ఇప్పిస్తాం. రాబోయే రోజుల్లో వికలాంగుల కోసం ప్రత్యేక కార్యక్రమం కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. అందుకే వాళ్ళు ఎవ్వరు కూడా మనోధైర్యం కోల్పోవద్దు. ఏ సమస్య ఉన్నా ఇక్కడ క్యాంప్ ఆఫీస్లో నేను ఉంటా. ఒకవేళ నేను లేకున్నా కూడా ఇక్కడ మా స్టాఫ్ ఉంటుంది, మా టీం ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది వాళ్ళకు వచ్చినా సరే వాళ్ళ పక్షాన నిలబడి వాళ్ళకున్న సమస్యను పరిష్కరించేందుకు మేము శాసనసభ్యునిగా, తర్వాత మా టీము, జిల్లా యంత్రాంగం కూడా అందరం కూడా వాళ్ళపైన అశేషమైన మమకారంతో వాళ్ళ సమస్యలు తీర్చడానికి మేము ఉన్నాం. మా డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ గారు కూడా చాలా సిన్సియర్గా వికలాంగులకు సేవ చేయాలి మనం అన్న ఉద్దేశంతో వారు కూడా గట్టిగా పనిచేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇంకా సేవలు వికలాంగులకు ఇచ్చే కార్యక్రమంలో మేము అందరం కూడా నిమగ్నమై ఉంటాం. ఇరవై తొమ్మిది ట్రైసైకిల్స్ మనకు వచ్చినాయి. అలీంకో అనే సంస్థ వాళ్ళు వాళ్ళ కర్మాగారంలో మ్యానుఫ్యాక్చర్ చేసి ఈ వికలాంగులకు ఇస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా గొప్ప సర్వీస్ చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఇంకా ట్రైసైకిల్స్ కావాలన్నా కూడా మేము ఇస్తాము అని చెప్పి వాళ్ళు సానుకూలంగా స్పందించిండ్రు. ఈ యొక్క నియోజకవర్గం నుంచి ఇరవై తొమ్మిది మంది వికలాంగులకు మేము ట్రైసైకిల్స్ ఇచ్చినాం. రాబోయే రోజుల్లో ఆ సంఖ్యను పెంచుకోవడానికి మేమందరం కూడా కలిసి కృషి చేస్తాం.
నా పేరు ముష్టిపల్లి కృష్ణయ్య, పుల్పవన్పల్లి, హన్వాడ మండల్. ఈ గౌరవ శాసనసభ్యుల ఆధ్వర్యంలో, గౌరవ ఎంఆర్ఓ మేడం జ్యోతి మేడం ఆధ్వర్యంలో మాకు అలింకో కంపెనీ నుంచి ఒక ఇరవై తొమ్మిది మందికి మహబూబ్నగర్ జిల్లా లోపల నియోజకవర్గానికి ఈరోజు బ్యాటరీ అలింకో ట్రైసైకిల్ని ఇవ్వడం జరిగింది. దాని నుంచి మాకు చాలా సంతోషం. లాట్రిన్ పోవడం కానీ, టాయిలెట్ పోవడం కానీ, పొలానికి వెళ్ళడం కానీ చాలా సంతోషం. ఇటువంటి సహకారం చేసినందుకు మా ధన్యవాదాలు. అదేవిధంగా మాకు కూడా కొంచెం ఏమన్నా ఇన్ని సంవత్సరాల నుంచి, ఒక పది సంవత్సరాల నుంచి మాకు ఏది కార్పొరేషన్ అనేది బంద్ అయింది. ఇప్పుడన్నా మా ఎమ్మెల్యే సార్ గారు ఉండి మా మీద దయ ఉంచి సంవత్సరానికి ఒక పది మందికి ఒక కిరాణం లోన్స్ లేక ఇస్తే వారి మేలుని ఎల్లవేళలా మేము మరవమని కోరుకుంటున్నాం.